భగవద్గీత శ్లోకాల్లో ఈరోజు 5, 6 శ్లోకాలు. శ్రీ భగవాను వాచ. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నా త్వం వేత్థ పరంతప. తాత్పర్యము: శ్రీ భగవానుడు పలికెను, అర్జున, నీకును నాకును అనేక జన్మలు గడిచినవి. పరంతప, ఆ జన్మలనన్నింటినీ నేనెరుగుదును, నీవెరుగవు. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సా ప్రకృతిం స్వామాధిస్థాయి సంభవామ్యాత్మమాయయా. తాత్పర్యము: నేను పుట్టుక లేనివాడను, నశింపని వాడను, సర్వభూతములకు నాథుడనైనను స్వకీయమైన ప్రకృతినాశ్రయించి నా మాయాశక్తి చేత జన్మమెత్తుచున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.